This is a case of keloid. ఈ పేషెంట్ మన దగ్గరికి ముఖ్యంగా మైగ్రేన్ హెడేక్ కంప్లైంట్స్కి హోమియోపతి ట్రీట్మెంట్ కోసం మనల్ని కన్సల్ట్ చేయడం జరిగింది. హోమియోపతిలో ఏ కంప్లైంట్కైనా ఆ ఒక్క కంప్లైంట్కి మాత్రమే ట్రీట్మెంట్ ఇవ్వడం జరగదు. ఆ పేషెంట్లో ఇంకేమైనా ఇతరితర ఆరోగ్య సమస్యలు ఉన్నాయా అని, అవి మానసికమైనవైనా కావచ్చు లేదా శారీరక సమస్యలైనా కావచ్చు, ఇలా ఇతరితర సమస్యలన్నింటినీ కూడా కలుపుకొని హోమియోపతి మందు ఇవ్వటం జరుగుతుంది. ఆ క్రమంలో బాగానే ఈ పేషెంట్ని కూడా కేసు ఎంక్వైరీ చేయగా ఈ keloid సమస్య గురించి చెప్పడం జరిగింది. అయితే ఈ keloid సమస్యకి గతంలో వారు సర్జరీ కూడా చేయించుకున్నారు. అయితే అది మరలా ఒక సంవత్సరంలోపే తిరగబెట్టింది. మళ్ళీ చూయించుకుంటే ఇంకోసారి సర్జరీ చేయాలన్నారు. సర్జరీ చేయించాక కూడా మళ్ళీ వచ్చిందని రెండోసారి సర్జరీ చేయించుకోవటం వదిలేశారు. మన దగ్గర హోమియోపతి ట్రీట్మెంట్లో భాగంగా ఆవిడకి ఏకకాలంలోనే మైగ్రేన్ హెడేక్స్ తగ్గాయి మరియు keloid సమస్య కూడా తగ్గడం జరిగింది.